Hi Namaste Na Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు ఓటుకు నోటు కేసు విచారణ పూర్తయింది ఆరు నెలల్లో రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లక తప్పదు ఆ లో సీఎం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు సభలో ఆయన పదే పదే అబద్దాలు ఆడుతున్నారు ఇలాంటి వారిని పాథలాజికల్ లాయర్ అంటారు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ ఏక్నాథ్ షిండే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు జాగ్రత్తగా ఉండాలి అని విమర్శించారు అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ సిండే అయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఇలా ఓట్ నోట్ కేసు అనేది ట్రయల్కి వచ్చేసింది అన్ని విధాలుగా ఎవిడెన్స్ ప్రూవ్ అయిపోయింది మూడు నాలుగు నెలల లోపలనే లేకుండా పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక ఆరు నెలల లోపలనే రేవంత్ రెడ్డి గారు జైలుకి పోక తప్పదు ఆ ప్రస్టేషన్ ఏదో మాట్లాడుతుండు అది తప్పించుకోవడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ సిండే అయ్యేది రేవంత్ రెడ్డి గారే నేను దయచేసి కాంగ్రెస్ పార్టీ మంత్రులని ఎమ్మెల్యేలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నా నాకు అక్కడక్కడ వినబడతా ఉంది ఎందుకంటే తను ఏక్నాథ్ సిండే రాబోతుండని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను కాబట్టి మీ అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు పదే పదే అబద్దాలు ఆడుతా ఉన్నారు ఈ అబద్దాలు ఆడేటోళ్ళని ఏమంటారు తెలుసా ఇంగ్లీష్ లో ఏమంటారు తెలుసా పదే పదే అబద్ధాలు ఆడేటోళ్ళని ఇంగ్లీష్ లో ప్యాథలాజికల్ లయర్ అంటారు దాన్ని తెలుగులో వకలిస్తే వట్లీకలిస్తే రోగ లక్ష్మణ్ అబద్దాల కోరు అంట ఈ రోగ లక్ష్మణ్ అబద్ధాల కోరు మాట్లాడే మాట అహంకారమైన మాటలు యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను